ఓం నమ శివాయ, హర హర శివాయ, హర హర శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర శివాయ, హర హర శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర శివాయ, హర హర శివాయ, ఓం నమ శివాయ, శివ శివ శంభో హర హర శంభో. ఓం నమ శివాయ, హర హర శివాయ, హర హర శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర శివాయ, హర హర శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర శివాయ, హర హర శివాయ, ఓం నమ శివాయ, శివ శివ శంభో హర హర శంభో హర హర శంభో.
ఆ రాజన్న దేవుడికి భక్తుడికి మధ్యలో ఓ అనుబంధము, ఒక బంధము. ఎక్కడెక్కడో ఉండేటువంటి భక్తులు ఎములాడ రాజన్నను దండం పెట్టుకొని కోరిన కోరిక తీర్చు తండ్రి అని నిజ కోడను కడితే ఆ కోరిక తీరుతుందనేటువంటి నానుడికి నిదర్శనంగా పేదల దేవుడిగా, పేదల కొంగు బంగారమై నిలుస్తున్నటువంటి వేములవాడ రాజన్న ఆలయంలో వారి వారి కోరికలు తీరిన తర్వాత కోడె ముక్కును నిజ కోడనిచ్చి వెళ్ళడం ఆనవాయితీగా వస్తున్న క్రమంలో కోడెల సంరక్షణ కోసం, ఎందుకంటే ఈ దేవాలయము భారతదేశంలో ఎక్కడా లేని విధంగా కేవలం వేములవాడ రాజన్న ఆలయంలోనే కోడెల ముక్కు ఉంది కాబట్టి అలాంటి నిజ కోడెను భక్తుడు సమర్పించినటువంటి ఆ కోడెకు ఆ భక్తుడు విశ్వాసాన్ని కూడా వమ్ము చేయకుండా చూడాలి. కాబట్టి గౌరవ రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి చెప్పిన ఆదేశాలను కూడా పాటిస్తూ భక్తుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా భక్తులు ఇస్తున్నటువంటి కోడెలను దేవుడికి అందిస్తూనే తద్వారా సామాజిక సేవలు రైతులు కూడా అందివ్వాలని చెప్పిన ఆలోచన తీసుకొని వచ్చినప్పుడు, ఎందుకంటే ఇతరత్ర మార్గాలకు ఇచ్చినప్పుడు మనం కొన్ని వింటున్నాం చేదు నిజాలు, అలా జరగకూడదని చెప్పిన ఆలోచనతోటే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పేద రైతులకు వ్యవసాయం చేసుకోవడానికి మనం ఓ రెండు జోడిడ్లను ఇచ్చినట్టు అవుతుంది. స్వామివారి మొక్కు తీర్చుకున్న వారికి కూడా మా కోడెలను స్వామివారి సమర్పిస్తే స్వామివారి ద్వారా పేదలకు అందించి చెప్పిన భావన కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది చక్కటి మార్గం అనేటువంటి ఆలోచనతోటి ఈ రోజు ఇంచుమించు 1500 పైచీలకు ఉన్నటువంటి కోడెలను పేదలకు పంపిణీ చేయడానికి ఈ రోజు మీరు తీసుకుపోయేటువంటి ఈ కోడెలను మీ వ్యవసాయానికి అనుబంధంగా ఉపయోగించుకొని వాటిని చక్కగా సంరక్షించుకొని వేలకు మంచినీళ్లు, వేలకు దాని మేతను ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మీరు చూసుకోవాలని, వారికి చక్కగా సేవలు అందిస్తూ తద్వారా వాటి సేవలు మీరు పొంది వ్యవసాయంలో రాణించాలని, రైతులు అభివృద్ధిలోకి రావాలని చెప్పని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.